శక్తి, వారి వారి సామర్థ్యాల గురించి మాట్లాడేవారు పూర్వకాలంలో. అలా కలుపుకొని అందరూ స్నానము చేసుకొని వారి కర్మలన్నీ కూడా తొలగించుకోవచ్చు. ఈ కుంభమేళాకు ప్రత్యేకత ఏంటంటే స్నానం. ఎవరైతే కుంభమేళాలో స్నానం చేస్తారో జన్మాంతర కర్మలు కూడా చర్మం నుంచి ఊడిపోయినట్టు పోతాయి. చర్మం కాలినప్పుడు చర్మం ఎలా చర్మం ఊడిపోద్దో కర్మ అంత వేగంగా ఊడిపోద్ది అనమాట కర్మ అనేది. అందుకని ఈ కుంభమేళాలకు అంత శక్తి, అంత ప్రాధాన్యత ఏర్పడింది. అందుకని అందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం చేస్తారు. ఇది చివరి రోజు శివరాత్రి మహోత్సవం జరుగుతున్నది. ఈ రోజుతో ఈ కుంభమేళా తాత్కాలికంగా అవుతుంది. కానీ ఈ కుంభమేళా అనేది ఈ సంవత్సరం మొత్తం కూడా స్నానం చేయొచ్చు. ఈ పుష్కరం ఈ సంవత్సరం మొత్తం ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ప్రత్యేకంగా ఋషులు, యోగులు ఒక సమయం ఇంతవరకు అని కేటాయించుకున్నారు అంతే. ఈ సంవత్సరం అంతా చేసినా కూడా ఈ ఫలితం ఈ ప్రయాగరాజుకు ఉంటుంది. అది అందుకని చక్కగా అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ దత్త దీక్షలు, గురు దీక్షలు జరిగాయి. మా తరపున అందరూ వచ్చారు. చాలా దత్త భక్తులు వచ్చారు, లలితా భక్తులు వచ్చారు. ఎంతో మందికి కూడా గురుమంత్ర ఉపదేశం జరిగింది. అందరూ చక్కగా తీసుకున్నారు. అందరూ సాధన చేయండి. మహాకుంభమేళ పుణ్య స్నానాలు చేయండి. అందరూ గంగాజలాన్ని తీసుకుపోయి ఇంటికి రాలేని వాళ్ళకు, ఇంట్లో వాళ్ళకు నీళ్లు చల్లి అందరికీ ప్రసాదాలు అందజేయండి. జై గురుదత్త. సర్వమంగళాని భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.